ఇంకా ఆశ్చర్యకరమైన విషయం తెలుసా మనం చేసుకున్న రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత మేలు జరిగింది అని కూడా ఇప్పుడు చూడాల్సిన అవసరం ఉంది నాలుగు రూపాయల అరవై వైసలకు ఈయన కొనుగోలు చేసి పదకొండు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి అదనంగా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు నాలుగు రూపాయల అరవై పైసలకు మధ్య రెండు రూపాయల పదకొండు పైసలు వ్యత్యాసం వల్ల పదకొండు వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు ఏళ్లలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం మీద స్కాములు చేస్తూ బర్డన్ మోపితే స్కాములు చేస్తూ భారం మోపితే మేము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి సెక్యూరిటీ మేము చేసుకున్న ఒప్పందం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఏడు వేల మెగావాట్లు అంటే పదిహేడు వేల మిలియన్ యూనిట్లు ఇంటూ చంద్రబాబు నాయుడు గారు చెల్లిస్తా ఉన్న నాలుగు రూపాయల అరవై పైసలు మైనస్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అంటే ఆ రెండు రూపాయల పదకొండు పైసలు సేవింగ్స్ స్కీమ్ తీసుకుంటాము పదిహేడు వేల మిలియన్ యూనిట్లు అంటే పదిహేడు వందల కోట్ల యూనిట్లు ఇంటూ రెండు రూపాయల పదకొండు పైసలు అంటే సంవత్సరానికి మూడు వేల ఐదు వందల ఎనభై ఏడు కోట్లు ఇరవై ఐదు సంవత్సరాలలో ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఆదా చేస్తాం వర్సెస్ చంద్రబాబు నాయుడు ఆయన చేసిన పీపీఏల వల్ల ఆయన చేసిన పీపీఏ వల్ల పదకొండు వేల కోట్ల రూపాయలు అదనంగా ఆయన ఖర్చు చేయబోతా ఉన్నాడు అయినా రాష్ట్ర ప్రభుత్వానికి ఇంత మంచి చేస్తూ ఒక చారిత్రాత్మక నిర్ణయం మనం తీసుకుంటే అయినా భాష్యాలు ఎలా ఉంటాయి అనేది ఈ మధ్యకాలంలోనే ఆశ్చర్యం కలిగించే విషయాలు తీసుకున్నాం ఈనాడులో ఒక కథ చూస్తాను ఈనాడులో కథ ఈ మధ్యకాలంలో చూసిన ఈనాడు కథ ఇది ఒకసారి చూడండి సెక్యూ ఒప్పందానికి సమ్మానం జరిగింది అని చెప్పి నా ఫోటో పెట్టాను సీఎండిని తొలగిస్తూ కేంద్రం ఆకస్మిక నిర్ణయం జగన్ ప్రభుత్వంతో ఒప్పందంపై వచ్చిన ఆరోపణలే పరోక్ష కారణం అని చెప్పి ఈనాడు రాస్తాడు నిజంగా ఈ ఆర్త ఈ వార్త చూసిన తర్వాత ఈనాడు అనే పేపరు నిజంగా టాయిలెట్ పేపర్కి ఎక్కువ టిష్యూ పేపర్కి తక్కువ అది ఒక పేపరా పేపర్ పట్టిన పీడన అబద్ధాలు రాయడానికైనా కానీ హద్దు పొద్దు ఉండాలి కారణం ఏమిటి అని అంటే ఏపీతో సెకీ ఒప్పందం ఎప్పుడు చేసుకుంది ఏపీతో సెకీ ఒప్పందం ఒకసారి చూపించిన ఒకసారి ఏపీతో సెకీ చేసుకున్న ఒప్పందం ఆ డేట్ ఒకసారి చూడండి రెండు వేల ఇరవై ఒకటి ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి సెకీతో ఏ ఏపీ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం ఒప్పందం ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో కుదుర్చుకుంటే ఈ సెకీ ఎవరైతే తీసేశారో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎవరినైతే సెకీ చైర్మన్గా ఉన్న వ్యక్తిని తీసేశారో ఆ సెకీ చైర్మన్ ఎప్పుడు నియా నియామకమయ్యాడు సెకీ చైర్మన్గా అంటే అది కూడా పక్కనే ఉంది ఒకసారి చూడండి థర్టీన్త్ జూన్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ అసలు థర్టీన్త్ జూన్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఈయన సఖీ చైర్మన్గా ఈయన నియామకం అయితే ఈ రామేశ్వర్ ప్రసాద్ గుప్తా అనే వ్యక్తి సెకీతో మేము ఒప్పందం చేసుకున్నది రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకునింది ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి అప్పుడు ఎవడో చైర్మను అప్పుడు ఈ మనిషి ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు అసలు డిపార్ట్మెంట్లోకి లేడు ఈ మనిషే లేడు ఈ మనిషి ఎప్పుడో పదమూడు జూన్ రెండు వేల ఇరవై మూడులో వచ్చినాడు వచ్చిన ఈ వ్యక్తిని కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలో తీసేసిన దానికి దీనికి సంబంధమేంది అంటే ఏదో సామెత ఉంది చూడదుపోతు ఈ అంటే దూడను కట్టేసి సార్ దున్నపోతే ఏమైనా ఏమైనా ఎలా భర్తీ ఇవ్వగలుగుతుంది దూడాను కట్ట అట్టగా అసలు ఎవడు లేడు అసలు మనిషే లేడు ఈయన ఇరవై రెండు వేల పదమూడు జూన్ రెండు వేల ఇరవై మూడులో ఆయన వచ్చినాడు మన ఏపీ గవర్నమెంట్ శక్తితో ఒప్పందం చేసుకుంది రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో చేసుకుంది దానికి దీనికి సంబంధం లేదు ఈ మనిషిని కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తీసేస్తే ఈ మనిషి ఈయనాడు దాన్ని ముందుకు ముందు అమ్మ సెకీ ఒప్పందానికి సన్మానం జరిగింది సీఎం ని తొలగిస్తూ కేంద్రం ఆకస్మిక నిర్ణయం జగన్ ప్రభుత్వంతో ఒప్పందంపై వచ్చిన ఆరోపణలే పరోక్ష కారణం అసలు మనుషులేనా వీళ్ళు ఏమన్నా మాఫియా రాజ్యం ఇది ఈనాడు ఒక ఆంధ్రజ్యోతి ఒక టీవీ ఫైవ్ ఒక చంద్రబాబు చూ పేపర్ లా మీడియాని సిగ్గుపడాలి వీళ్ళంతా సరే ముందు పోదాం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పరిస్థితులు ఒకసారి చూస్తే రాష్ట్రంలో స్కాములు ఏ స్థాయిలో జరుగుతూ ఉన్నాయో కనిపిస్తూ ఉన్నాయి కానీ ఎవడు రాయుడు ఈనాడులో కనపడదు ఆంధ్రజ్యోతిలో కనపడవు ఈ స్కాములు టీవీ ఫైల్లలో అంతకన్నా చూపించారు ఇంకా స్కాములు ముందుకు పోదాం ఇంకా స్కాములు ముందుకు పోతే ఉర్సా అంట ఊరు పేరు లేని ఉర్సా ఎప్పుడన్నా పేరు విన్నారా ఉర్షా అనే సంస్థ అంట ఊరు పేరు ఊరు పేరు లేని సంస్థకు విశాఖపట్నంలో రూపాయికి ఇడ్లీ వస్తుందో లేదో తెలియదు కానీ రూపాయికి ఉర్సాకు మూడు వేల కోట్ల రూపాయలు భూములు ఇస్తున్నారు దాన్ని క్యాబినెట్ క్లియర్ చేశాం ఈ మనిషి నారా లోకేష్ స్నేహితుడు లూలు అంట విశాఖపట్నంలో ఒక మాల్ కట్టడానికి రెండు వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని అప్పనంగా ఉచితంగా చేతిలో పెడతా ఉన్నారు ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పిలవరు కాంపిటీషన్ బిడ్స్ తీసుకోరు అప్పనంగా ఇచ్చేస్తా ఉన్నారు కానీ ఈనాడు రాయదు ఆంధ్రజ్యోతి చూపదు టీవీ ఫైవ్ అంతకన్నా సూపర్ రాష్ట్రంలో ఈరోజు లిక్కర్ మాఫియా ఇసుక మాఫియా ఆ ఇసుక ఫోటో ఏది సిద్ధం సరే ఈరోజు రాష్ట్రంలో లిక్కర్ మాఫియా ఇసుక మాఫియా మట్టి మాఫియా క్వాడ్స్ సిలికా మైనింగ్స్ మైనింగ్ స్కాములు ఇలాంటివి ఇసుక ఒకసారి చూడండి ఒకసారి మీరే అవన్నీ పక్కన లారీలు ఎట్ దోచేస్తారో చూడండి ఒకసారి రాష్ట్ర ప్రభుత్వానికి రూపాయి ఆదాయం రావడంలో మా ప్రభుత్వంలో రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఏడు వందల యాభై కోట్లు ఖజానాకు ఆదాయం వచ్చి రూపాయి రావడంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం ఈ మాదిరిగా దోచేస్తాము ఎనభై లక్షల టన్నులు స్టాక్ పెట్టాం మేము ఎండాకాలంలో వర్షాకాలం వస్తుంది కదా అని ఎండాకాలంలో స్టాక్ చేసి నిల్వ చేసినాం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తేనే రెండు నెలల్లో దూ రెండు నెలల్లో ఎనభై లక్షల టన్నులు స్వీప్ చేసేసినాం చూడండి ఫోటో ఈ స్కాములన్నింటికి పరాకాష్ట ఈ స్కాములన్నిటికీ పరాకాష్ట అంటే అమరావతి పేరు మీద చేస్తా ఉన్న మరో దోపిడీ నిజంగా స్కాములందరికీ పరాకాష్ట అమరావతిలో నేడు జరుగుతా ఉన్న దోపిడీ అమరావతి టెండర్లు చూస్తే ఇదే అమరావతిలో రెండు వేల పద్దెనిమిదిలో కూడా టెండర్లు పిలిచినారు ఇదే అమరావతిలో కూడా రెండు వేల పద్దెనిమిదిలో టెండర్లు పిలిచినారు ఆ టెండర్లో ఖరారైన టెండర్ల విలువ నలభై ఒక్క వేల నూట డెబ్బై కోట్లు ఇందులో ఐదు వేల ఐదు వందల ఎనభై ఏడు కోట్లు చంద్రబాబు నాయుడు గారు గతంలోనే పూర్తి చేసిన పనులు ఇది ఇక మిగిలిపోయిన పనులు ఎంత అంటే ముప్పై ఐదు వేల ఐదు వందల ఎనభై మూడు కోట్లు ఈ టెండళ్లను రద్దు చేసి